అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదకొండవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు జూన్ పదకొండు బుధవారం, శుద్ధ పౌర్ణమి, పగలు పన్నెండు ఇరవై రెండు వరకు కలదు. తదుపరి పాడ్యమే వస్తుంది. జ్యేష్ఠ నక్షత్రం ఉదయం ఏడు నలభై వరకు ఉంటుంది. తదుపరి మూలా నక్షత్రం కలదు. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై ఒకటి, సూర్యాస్తమయం ఆరు ఇరవై ఏడు. వర్జం వచ్చేసి రాత్రి తెల్లవారుజామున నాలుగు ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పదకొండు ముప్పై ఆరు నుండి పన్నెండు ఇరవై నాలుగు వరకు కలదు. రాహుకాలం పగలు పన్నెండు నుండి ఒకటి ముప్పై వరకు ఉంటుంది. eroju subha samayam ఉదయం ఆరు నుండి ఏడు వరకు కలదు. కావున ఈరోజు బుధగ్రహానికి మరియు కేతువుకు అభిషేక పూజలు జరిపించి పెసర్లు, శనగలు, ఉలువలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.